Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి కిలా కాట్ కనిపిస్తున్నాయి మనకి. ఈ విధంగా ఉన్నాయి.
ఈసారి ఇచ్చుకుంటా.
ఏనా పళ్ళలో ఉన్నాయా?
ఆరు బళ్ళు ఉన్నాయి.
అవుతుంది.
అది సౌ అన్నీ వేసింది అది.
ఎడం పక్క దేసింది, కుడి పక్క ఆరు పళ్ళలో ముర్రలతో ఉంది కదా, కాయలతో.
కాదు,
ఏం చెప్పినారు కాడి రేటు?
లక్ష అరవై ఐదు వేలు చెప్తున్నాం.
One lakh sixty five thousand price. మరి ఒక లక్ష అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. రెండు జతనే ఉన్నాయి ఇవి.
జత.
భరోసా బాగున్నాయా గెలానికి?
బాగున్నా.
సేద్యానికి ఏనా గిరకబండికి వస్తాయంటారు?
ఏ సేద్యానికి వస్తా అంటే గిరకబడి భరోసా చూడలేదు, దానికి కూడా వెనక్కి రావు.
అవునవునా? ప్రస్తుతానికి ఒకవేళ రైతులు వస్తే ఏది చూపిస్తామంటారు.
అదే చూసుకో చూసుకో.
రైట్, చూసుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గిరిగట్ల నుంచి మండలం.
గిరిగెట్ల వాసస్సులు, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు, Number చెప్పండి.
Basavaraju.
మీ seven eight nine three one seven two four six seven.
Seven eight nine three one seven two four six seven.
ఒకవేళ రైతు సోదరులు వస్తే ఏమైనా ఒక్కోటి అయినా మాట్లాడుకునే అవకాశం ఉందా? నా చిన్న రేట్ వస్తే నా చిన్న రేట్ వస్తే అది కూడా మాట్లాడుకోవచ్చు.
ఒక్కటి కూడా మాట్లాడుకున్నాం.
ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు కదా, కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగి మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.